Salt లేకుండా మనం ఆహారం తీసుకోలేము. కానీ ఎలాంటి సాల్ట్ వాడాలో మీకు తెలుసా? So Himalayan salt or pink salt మంచిదా, లేకపోతే లో సోడియం సాల్ట్ మంచిదా? WHO recommendations ప్రకారం సోడియం ఇంటేక్ అనేది మనకి టూ గ్రామ్స్ పర్ డే కంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే సాల్ట్ ఇంటేక్ అనేది మనకి ఫైవ్ గ్రామ్స్ కంటే ఎక్కువ ఉండకూడదు. కానీ అధ్యయనాల్లో తెలిసింది ఏంటంటే మనం ఆల్మోస్ట్ రికమెండెడ్ డోస్ కంటే కూడా డబల్ తీసుకుంటున్నాం. ఇలాగా అధికంగా తీసుకోవడం వల్ల బ్లడ్ ప్రెషర్, రక్తపోటు ఎక్కువ అవడము, stroke risk, heart attack risk ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. అంతేకాకుండా అధికంగా సాల్ట్ తీసుకుంటే స్టమక్ క్యాన్సర్లు కూడా వస్తాయి. Himalayan salt or pink salt అనేది చాలా మంచి సాల్ట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో ఇన్ఫ్యాక్ట్ ఈ హిమాలయన్ సాల్ట్లో సోడియం అనేది నార్మల్ టేబుల్ సాల్ట్లో ఉండే సోడియంతో సమానంగా ఉంటుంది. బట్ ఓన్లీ అడ్వాంటేజ్ ఏంటంటే మైనర్ ఎలిమెంట్స్ ఒక ఎయిటీ ఫోర్ ఎలిమెంట్స్ ఉంటాయి, అవి చాలా మైనర్ క్వాంటిటీలో ఉంటాయి. సో ఆ ఇంటేక్ అనేది మనకి రియల్గా హెల్త్ బెనిఫిట్స్ ఏమి ఉండవు. ఆన్ అదర్ హ్యాండ్ మనకి లో సోడియం సాల్ట్స్ అని చెప్పేసి టాటా లైట్ సాల్ట్ అని, డాక్టర్ లైట్ అని ఇలాంటి సాల్ట్స్ ఉన్నాయి. దీంట్లో seventy five percent sodium chloride ఉంటుంది, twenty five percent potassium chloride ఉంటుంది. సో ఈ పొటాషియం అనేది మనకి బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, కిడ్నీలు బాగా పనిచే చేస్తుంది, హార్ట్ అటాక్ రిస్క్ని తగ్గిస్తుంది. లో సోడియం సాల్ట్స్ అనేది ఇన్ఫ్యాక్ట్ చాలా హెల్త్కి మంచిది. ఫైనల్గా మన ఆరోగ్యం బాగుండాలంటే low sodium salts or potassium enriched salts తీసుకోవడం మంచిది.